ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్ర చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమా మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి పన్నెండు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు మీన కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా పన్నెండవ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే రెండున్నర రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి పదిహేనవ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో మూడు నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలిపే కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనగా ముప్పయో తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి రెండో తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు ప పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాసుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. Kumbha rasi రవి మీనరాశిలో సంక్రమించేటటువంటి ఈ సమయంలో Kumbha rasi వారికి కొంత ఆర్థికపరమైనటువంటి అంటే భార్యా సంబంధిత, పుత్ర సంబంధిత, వ్యాపార సంబంధిత విషయాల యందు ముఖ్యంగా ఏదైనా పార్ట్నర్షిప్ అంటే తండ్రితో పార్ట్నర్షిప్ ఉన్నవాళ్ళు కానివ్వండి, లేదా గవర్నమెంట్ సంస్థలతో ఎవరికైనా పార్ట్నర్షిప్ ధనపరంగా ఉంటే కనుక వారికి కొంత ధన నష్టము కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా నోరు జారటం ద్వారా తండ్రితో మాట్లాడేటప్పుడు కానీ భార్యతో మాట్లాడేటప్పుడు కానీ నోరు జారితే అది ధన నష్టంతో పాటుగా మీ యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మంట కలిపేటటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ముఖ్య ఎందుకంటే ఈ యొక్క Kumbha rasi లో ఏలినాటి శని ప్రభావం చక్కగా కనిపిస్తోంది. శని భగవానుడు మార్చి ముప్పయో తేదీ తర్వాత ద్వితీయం అంటే కుటుంబ స్థానము, ధనస్థానంలో అడుగుపెట్టడం ద్వారా వీరి యొక్క వ్యక్తిత్వ విసా వికాసం, అట్లాగే వీరికి ఉన్నటువంటి సెల్ఫ్ ఎనర్జీ అనేది కొంత తగ్గుముఖం బట్టి ఈ ఏలినాటి శని ప్రభావం వలన వీరి వ్యక్తిత్వ అనాదరణ కలుగుతుంది. వ్యక్తిత్వ లోపం ద్వారా, మాట జారడం ద్వారా ఆర్థికంగా కుటుంబంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. భార్య యొక్క విషయంలో ముఖ్యంగా ద్వితీయంలో మరి బుధుడు శుక్రుడు ఇరువురు కలిసి ఉన్నారు. ఈ యొక్క బుధుడు పంచమాధిపతి అయి అష్టమాధిపతి అయి ద్వితీయంలో ఉండటం ద్వారా సంతానం సంతానపరంగా వారి యొక్క ప్రయాణ సంబంధిత విషయాల్లో ఆకస్మికంగా మీ కుటుంబంలో ఆ మేనమామలతోనో మేనత్తలతోనో లేకపోతే కుటుంబీకులతోనో నూతన ఫ్రెండ్స్తోనో మీ యొక్క సంతానం దూరంగా వెళ్ళాలి, నాకు డబ్బు కావాలి అని తండ్రిని అడిగితే తండ్రి దానికి ఇవ్వను అని చెప్పి సమాధానం. దాని ద్వారా వారిరువురు మధ్య కాస్త సంఘర్షణ కలుగుతుంది. అన్యోన్యత ఉన్నప్పటికీ రవి బుధులకి సంఘర్షణ కలుగుతుంది. ఆ సంఘర్షణ ద్వారా ఎట్లయినా కొడుక్కి డబ్బులు ఇవ్వాల్సిందే Kumbha rasi వారు, తప్పదు. ఆ ధనం ఇవ్వడం ద్వారా అగ్రెసివ్నెస్ పెరుగుతుంది. ఎందుకంటే ఐదో స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఏప్రిల్ మూడవ తారీఖు వరకు కూడా Kumbha rasi వారికి సంతానంతో కాస్త వాగ్వాదాలు జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. తర్వాత మళ్ళీ ఆరో స్థానంలో కుజుడు నీచ స్థితిని పొందుతాడు కాబట్టి కాస్త వీరు మాట్లాడే మాట ఫలించేటటువంటి అవకాశం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ రవి, రాహువు, శని, బుధుడు, శుక్రుడు, ఈ బుధ శుక్రుడు ద్వితీయంలో ఉండటం ద్వారా కొంత ధనాన్ని ఖర్చు పెట్టినా మళ్ళీ దాన్ని గెయినింగ్ చేసుకునేటటువంటి పరిస్థితి. అట్లాగే వ్యాపారంలో కానీ, వస్త్ర వ్యాపారులు కానీ, లేకపోతే వ్యాపారం చేసేవాళ్ళు కానీ వీళ్ళ యొక్క విషయాలలో కొంత అనుకోకుండా వీళ్ళకి ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగేటటువంటి పరిస్థితి. అంటే తము కష్టపడతారు, అంటే ధనాన్ని కోల్పోయినా మళ్ళీ కష్టపడి రప్పించుకునే పరిస్థితి కూడా కలుగుతుంది. మరి శని మహానుభావుడు కష్టతత్వాన్ని కలుగు చేస్తాడు, ఆయన ధనం కోసం తానా పాకులాడతాడు. కాబట్టి Kumbha rasi వారు కొంత ఈ ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు కేతువు వీళ్ళిద్దరూ ఉన్నంతకాలము కూడా అకస్మాత్తుగా ఆకస్మికంగా కుటుంబపరంగా ధన నష్టం కనబడుతూనే ఉంటుంది. కాబట్టి రాహుకేతువులకి అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు దర్శించటం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేయటం, లేకపోతే సర్పసూక్త పారాయణ ఆచరించటం, హనుమాన్ చాలీసా పారాయణ రోజుకి రెండుసార్లు చేయటం ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది, ధనాన్ని ముందు నిలుపుకోగలుగుతారు. ఆకస్మికంగా ధనాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి, బంధువులతో విరోధాలు తగ్గుతాయి. ముఖ్యంగా ఈ Kumbha rasi వారికి వీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్న సంబంధిత విషయాలలో కొంత ఈ ఏప్రిల్ మూడు తర్వాత కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే గృహ సంబంధిత ఏదైనా అమ్మేటటువంటి విషయాలు, అంటే స్థలాలు అమ్మినా గృహాలు అమ్మినా వీటి పరంగా కూడా ఏప్రిల్ మూడు తర్వాత కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు Kumbha rasi వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు గృహానికి కొంత ఆర్థికపరమైనటువంటి విషయాలు ఖర్చు పెట్టడం, అట్లాగే ఆర్థికంగా కట్టినటువంటి గృహాల ద్వారా ఆర్థికంగా లాభపడడం, దాని ద్వారా అప్పులు తీర్చుకునే ప్రయత్నం చేయటం, ఇలాంటివన్నీ కూడా శుభ పరిణామాలు బాగానే కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఇందాక చెప్పిన రెమెడీస్ ఆచరించడం ద్వారా కొంతవరకు వీరు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే తులసి మొక్క నాటండి, దాని ద్వారా మీకు చక్కటి ఆదాయం కలిగేటటువంటి అవకాశం, ఆ తల్లి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఈ ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకిచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.